బౌద్ధం మొత్తంగా గొప్పది అని నేను చెప్పినప్పటికీ బౌద్ధం ప్రాక్టీస్ లోపల అనేకమైనటువంటి వైఫల్యాలు ఉన్నాయి. దాన్ని చాలామంది బౌద్ధిస్టులు మాట్లాడటానికి నిరాకరిస్తుర్రు, మాట్లాడేలాంటి నావాడిపైన అటాక్ కూడా చేస్తూ ఉన్నారు. మీకు ఒక రెండు ఉదాహరణలు చెప్తాను. బౌద్ధం అని అంటే హింస లేనటువంటి శాంతిని బోధించేటటువంటి ఒక సూత్రం. బుద్ధుడు ఎట్టి పరిస్థితుల్లోనూ హింస అనివార్యత కాదు అని అన్నాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ బెర్ట్రండ్ రసల్స్ రాసినటువంటి యుద్ధ గీతం మీద, యుద్ధం మీద చేసిన సూత్రీకరణ మీద అంబేద్కర్ క్రిటిక్ రాస్తూ బుద్ధుడు చెప్పినటువంటి శాంతి గురించి అర్థం కాలేదు అని అన్నాడు. అశోకుడు ఆయుధాన్ని ఆడా పడేసి పువ్వులు తీసుకొని మనుషుల్ని మారుస్తానికి తిరుగుతున్న చరిత్రని పక్కకు పెట్టేసేసి యుద్ధాన్ని అవసరము, చెడుని శిక్షించాలి, మంచిని రక్షించాలి అని అంటే యుద్ధం అవసరము, కృష్ణా నువ్వు ఆయుధం తీసుకొని యుద్ధం చెయ్యి అని చేపించినటువంటి హింసని ప్రబోధించినటువంటి భగవద్గీతని ఆరాధ్య గ్రంథంగా చూసుకున్నటువంటి Gandhi శంభూకుణ్ణి హత్య చేసినటువంటి రాముణ్ణి రామరాజ్యము ఆ రాజ్యమే నా ఐడియల్ స్టేట్ అని అన్నాడు Gandhi. మరి అంబేద్కర్ ఏమన్నాడు? అశోకుని రాజ్యం తిరిగి నిర్మించుకుందాం అని అన్నాడు. మహాత్మా జ్యోతిరావు పూలే ఏమన్నాడు? బలిరాజుని యొక్క రాజ్యం పోయింది, ఆ బలిరాజుని రాజ్యం తిరిగి తెచ్చుకుందాం. అంటే చూడండి, your kings, how your kings are. Baliraju తను మరణిస్తాను అని తెలిసినా కూడా ఇచ్చిన వాగ్దానం కోసము తన రాజ్యాన్ని, తన జీవితాన్ని, సర్వస్వాన్ని వదిలిపెట్టుకోవడం కొరకు త్యాగించినటువంటి వాడు పూలేకు ఆదర్శం. బాబాసాహెబ్ అంబేద్కర్కి అశోకుడు ఆదర్శం. అందుకనే ఆయన గృహం పేరు రాజగృహ అని పెట్టుకున్నాడు. అశోకుడు అంత యుద్ధం చేసి చిట్ట చివరికి బుద్ధుణ్ణి అర్థం చేసుకొని ఇప్పటి నుంచి యుద్ధం ఉండదని సీజ్ ఫైర్ చేశాడు. బిడ్డని కొడుకుని ఇచ్చి ఈ ప్రపంచంలో ఇంకా యుద్ధం ఉంది, మనుషుల మధ్యన హేట్ రేట్ ఉంది, దేశాల మధ్యన ఘర్షణ ఉంది, దేశాల మధ్యన మనుషుల మధ్యన వర్గాల మధ్యన ఘర్షణ ఉంది. ఆ ఘర్షణ కేవలం శాంతి ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. Negotiations can make the solution and the peace అని అన్నాను. ఇవాళ యునైటెడ్ నేషన్స్ ఆఫ్ ఆర్గనైజేషన్ ఎట్లా పనిచేస్తుంది, దాని ఆబ్జెక్టివ్స్ ఏంటిది అని అని చూస్తే దాంట్లో వాళ్ళు ఏం రాసుకున్నారు అని అంటే ప్రపంచంలో ప్రతి సమస్యకు పరిష్కారం నెగోషియేషన్ తోటి వస్తుంది అని అన్నాడు. Who told you? చెప్పండి, ఎవరు చెప్పారో చెప్పండి. ఈ ప్రపంచం లోపల ఏ తత్వవేత్త అయినా సరే ఆయుధం లేకుండా శాంతిని నిర్మించే ప్రపంచపు దుఃఖాన్ని పోగొట్టగలిగేటటువంటి మార్గము నెగోషియేషన్లో ఉన్నది అని అని చెప్పినటువంటి వా ఎవరు చెప్పారు చెప్పండి. ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, పవన్ కళ్యాణ్ గారు ఎవడు కనపడ్డా తీసుకుపోయి ఆ బొమ్మలు ఇస్తున్నారు గిఫ్టులుగా. ఏం బొమ్మలు ఇస్తున్నారో ఇక మీకు తెలుసు. ఇందులో ఏ ఒక్కడైనా ప్రపంచానికి శాంతిని బోధించినటువంటి మనుషుడు, ప్రపంచం అంతా పరిచయం ఉండినటువంటి ఒక మనిషి, ఆ మనిషిని తిరిగి మేము ఆవహించుకుంటున్నాం ఈనాడు కూడా. ఇప్పటికీ మేము బౌద్ధాన్ని మర్చిపోలేదు, శాంతిని మర్చిపోలేదు, బుద్ధుని మార్గంలోనే ఇంకా పయనించడం కొరకు ప్రయత్నం చేస్తున్నాము అని అని లేదు. నీ శరీరం అనే గృహం లోపల మొత్తం హేట్రేటు, నీ శరీరం అనే గృహం లోపల హింస, నీ శరీరం ఇతరులను తూలనాడటము, తక్కువ చేసి చూడటము, హింసించటము, ఎక్స్ప్లాయిట్ చేయటము, బాధించటము, పీడించటము, వేధించటము, సర్వస్వము మనిషిని ఎట్ల పీడన చేయాలి. శ్రీలంకలో మొన్న హింస జరిగింది. సింహాల బుద్ధిస్టులు అది బౌద్ధ దేశం అని ప్రచారం చేసుకున్నారు. వేల మందిని ఊచకోత కోసారు. బతికున్న వాళ్ళని తుపాకులను పెట్టి కాల్చి పడేసేసారు. The government is under the control of Buddhists. అంబేద్కర్ని తూచా తప్పకుండా చదివినటువంటి వాళ్ళ చేయాల్సిన పద్ధతి ఏంటిది అని అంటే, బౌద్ధం ఏ కాంటెక్స్ లోపల కూడా హింస అనివార్యత గురించి మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయలేదు. ఆంగ్ సన్ సూచి మయన్మార్ లోపల డిక్టేటర్షిప్, మిలిటరీషిప్కు వ్యతిరేకంగా పోరాటం చేసి ప్రజాస్వామ్యం ఉండాలి అని ఏళ్ల తరబడి జైల్లో ఉన్న మనిషి. ఇప్పటికీ యూట్యూబ్లో ఉన్నది the killing fields of Myanmar land అని, the killing fields of Sri Lankan land documents ఉంటాయి. ఈ రెండు చూడండి మీరు. అత్యంత మైనారిటీలైనటువంటి రోహింగ్యా ముస్లింలని ఊర్లను ఊర్లు బాంబులేసి తగలబెట్టి మనుషుల్ని కూసోబెట్టి తుపాకులు పెట్టి కాల్చి ఆంగ్ సాన్ సూచి ప్రపంచానికి ఒక ప్రజాస్వామికవాదిలాగా కనపడిన మనిషి సుమారు పన్నెండు వేల మంది మైనారిటీ రోహింగ్యాల్ని హత్య చేయటంలో కీలకము. ఇంటర్వ్యూలో ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూ చూస్తే చాలు నువ్వు ఎంత గొప్ప ప్రజాస్వామ్యం ఉన్నది నీ కాడ. బౌద్ధము ఒకవైపు సమస్య ఎక్కడ ఉన్నది, ఆ సమస్యని పోగొట్టడం కొరకు ఏం ప్రయత్నం చేయాలి, మతం ఏ రకంగా ఒక వెపన్లాగా ఉపయోగపడుతుంది అని చెప్పి శాంతిని నిర్మించటం కొరకు, మానవ పరివర్తన కోసం, దుఃఖం లేని సమాజాన్ని నిర్మించటం కోసం తన జీవితం అంతా త్యజించి బౌద్ధాన్ని ఈ నేల మీద తన డిసైపుల్స్ తోటి కంటిన్యూస్గా ఉంచటం కొరకు ప్రయత్నం చేసిండు. ఏడ బౌద్ధం పుట్టిందో ఆడలేదు, వేరే దేశం లోపల ఇప్పుడు బౌద్ధం ఉంది. ఒకవేళ మీరు ఇప్పుడు స్టాటిక్ స్టాటిస్టికల్ రిపోర్ట్స్ కూడా తీసుకుంటే ఎక్కడైతే బౌద్ధం ఫరడవిల్లుతుందో ఆ దేశం లోపల మనిషి హ్యాపీనెస్ పర్సంటేజ్ ఎక్కువ. రెండో వైపు నుంచి ఏ దేశాల్లోనైతే బౌద్ధం ఉందో అక్కడ అత్యధిక హింస ఉండినటువంటిది కూడా ఉన్నది. So here my point, there are certain kind of sections in any society. How great theory you have is not the issue. How great theory అంటే ఆ గొప్ప సిద్ధాంతం ఎవరి చేతిలో ఉన్నది అనేది విషయం. ఆ బుద్ధుడి నుంచే తీసుకున్నటువంటి అంబేద్కరు రాజ్యాంగం చెడ్డదా మంచిదా అనేటటువంటి ఒక చర్చ ఉపయోగపడవచ్చు, కానీ మంచి రాజ్యాంగమైనా సరే చెడు వ్యక్తుల చేతుల్లో ఉన్నప్పుడు అది ఇచ్చేటటువంటి ఫలితాలు చెడుగానే ఉంటాయి అని అన్నాడు. బౌద్ధం ఇంత గొప్ప సిద్ధాంతం అని మనం మాట్లాడుకుంటున్నప్పుడు, బుద్ధుడు శాంతికి అహింసకు ఒక రూపం సింబల్ అని మాట్లాడుకుంటున్నప్పుడు, ఆ బుద్ధిస్ట్ దేశాల్లోనే బౌద్ధము అత్యంత క్రూరంగా మనుషుల్ని హింసించి చంపేటటువంటి ఒక మతంగా ఎట్లా మారింది? రేపు అంబేద్కరిజం కూడా ఏమవుతుంది? ఒక ఒక సమానమైనటువంటి విలువని జీవితాన్ని సృష్టించటం కొరకు ఏర్పడినటువంటి సిద్ధాంతము మతము కొద్దిమంది ఆధిపత్య వర్గాల లోపల పవర్ఫుల్గా కనపడేటటువంటి మనుషుల లోపల పవరే వాళ్ళ దానికోసంగా భావించేటటువంటి మనుషుల లోపల అది ఉన్నప్పుడు అది ఏమవుతుంది? అది కమ్యూనిజం అయినా సరే పవర్ కావాలనుకునే మనుషుల్లో పడ్డప్పుడు అది కమ్యూనిజం ఉండదు. అది బౌద్ధమైనా సరే అది శాంతిని నిర్మించాలని అనుకుంటున్నప్పుడు అశాంతితో పవర్ కావాలనుకునే కోరుకున్న మనుషుల లోపల అది ఉన్నప్పుడు అది శాంతిని నిర్మించలేదు. బౌద్ధంలో ఒకటి లేదు కదా, హీనయానం, వజ్రయానం, మహాయానం, థేరవాదం, ఇన్ని వాదాలు ఉన్నాయి. ఇన్ని వాదాల మధ్యన మనం బుద్ధుడు తీసుకున్నటువంటి బౌద్ధాన్ని ఏమని మాట్లాడుతున్నాం అనంటే నవయాన బౌద్ధం, కొత్త మార్గపు బౌద్ధము. ఎందుకు కొత్త మార్గపు బౌద్ధం అంటే బౌద్ధంలోకి కూడా కౌంటర్ ఫోర్సెస్ ఎమర్జ్ అయినాయి. ఆ బౌద్ధాన్ని నాశనం చేయటం కనపడ్డ ప్రతి ఒక్క ఎదవని బుద్ధిస్ట్ అని అనుకోకండి మీరు. ఆ ప్రాబ్లం ఉంటుంది ఆడ. మన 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 జాతులకు ఉండే ఒక లక్షణం ఏంటంటే డ్రెస్ కనపడితే సాళ్ళు వీళ్ళు మనోడే అనుకుంటాడు. ఏషాలు ఎన్నైనా వేయొచ్చు, లోపల సోల్ ఏమున్నది అనేది చాలా ఇంపార్టెంట్. సో నవయాన బౌద్ధము అని అన్నాడు. ఏంటి నవయానం? నేను మార్నింగ్ ఫినిష్ చేసేటప్పుడు ఒక మాట చెప్పినాను. ఒక కొత్త నవీనమైనటువంటి మానవుడిని సృష్టించటం. ఆయన ఏమంటాడంటే నా అల్టిమేట్ గోల్ పవర్ కాదు, నా అల్టిమేట్ గోలు ఇంకొకటి ఏదో కాదు, నా అల్టిమేట్ గోలు ఒక కొత్త మానవుణ్ణి సృష్టించటము. ఆ కొత్త మానవుడు జీవించేటటువంటిది సమాజం లోపల, ఆ సమాజం లోపల ప్రతి మనిషి ఇంకో మనిషితోటి షేర్ చేసుకునేటటువంటి మోరల్ కామన్ వాల్యూని కలిగి ఉంటాడు అని. కమ్యూనిజం అంటే కూడా అదే, ఏది ఎవడికి సంబంధం లేదు అని ఏదేదో రొడ్డకొట్టులాగా చెప్పారు. Communism, where the commune life is existed, that is communism. Commune life అంటే ఏంటిది? ఎవడిది సొంతం కాకుండా మనుషులందరూ ఈక్వల్గా కామన్గా షేర్ చేసుకోగలిగేటటువంటిది commune. Buddhism is also taught about that commune life.